యా హలో అండి. సో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో ఒక ఎగ్జైటింగ్ న్యూస్ ఏంటంటే మేము ఇక్కడ గోదావరిఖని రాధిక ఎంటర్ప్రైజెస్లో ఉన్నాము, So N T P C.
N T P C.
So మేము ఇక్కడ ఏసీ తీసుకోవడం జరుగుతుంది మా డౌన్ లైన్కి. సో ఓకే, తను ఆ, స్నేహ అండ్ సందీప్ అండి. వారు పార్ట్ టైమ్గా వెస్టేజ్ బిజినెస్ ద్వారా ఈరోజు ఫార్టీ థౌసండ్ రూపీస్ గల ఏసీ అనేది సింగిల్ పేమెంట్లో బుక్ చేయడం జరిగింది. సో వాళ్ళ మాటల్లో వాళ్ళ ఎగ్జైట్మెంట్ మనం చూద్దాం.
Yeah good morning leaders, myself Sneha Sandeep అండి. నేను వెస్టేజ్ స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. నాకు నేను కిరాణా షాప్లో బంద్ చేసి ఇక్కడ తీసుకోవడం వల్ల నాకు ఫస్ట్ చెక్ డెబ్బై మూడు రూపాయలు వచ్చింది. నాకు last month cheque ten thousand వచ్చింది. మంత్లీ మంత్లీ నేను సేవ్ చేసుకున్నా. ఇప్పుడు ఫార్టీ థౌసండ్తో నేను ఏసీ తీసుకుంటున్నాను. ఇందులో డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే ఏమని చెప్తున్నాం కదా, నా ఫస్ట్ డ్రీమ్ అండి ఇది ఫుల్ఫిల్ అయింది. ఇంకా మెల్లిమెల్లిగా మొత్తం డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే నాకు చాలా హోప్ వచ్చింది. Thank you Vestige, thank you my uplines, thank you my downlines.
So చూడండి, షాంపూ చేంజ్ చేయడం ద్వారా ఈరోజు మేడం ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ దాకా ఎర్న్ చేశారు. మేము ఒక పదకొండు లక్షల దాకా ఎర్న్ చేశాము. So take a right decision. ఈ ఈ నెంబర్కి కాల్ చేయండి. ఆ, మీకు ఈ బిజినెస్ కాన్సెప్ట్ ఏంటిది అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, thank you, wish well.